ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి ఏంటి లైవ్ చేయట్లేదు ఏంటా అని అనుకుంటున్నారా? కుదరట్లేదండి, అందుకే చేయట్లేదు. సరేనా? ఈరోజు వచ్చేసి నేను ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా వీడియో అనుకుంటున్నారా? ఈ మొన్న నేను ఒక ఫ్రేమ్కి సెట్ చేయటం చూపించాను కదా, క్లాత్ ఫ్రేమ్కి ఎలా సెట్ చేయాలి అనేది. ఇప్పుడు ఫ్రేమ్ నుంచి క్లాత్ ఎలా రిమూవ్ చేయాలి అనేది చూపిస్తున్నాను. ఓకేనా? రండి చూసేద్దాం. కస్టమర్ డిజైన్ సెలెక్షన్ చేసుకుందనమాట, దాన్ని బట్టి ఈ కాంబినేషన్ బట్టి వేసాను. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రేమ్ రిమూవ్ చేయటం చూపిస్తున్నాను. ఇది మేము ఇలా సెట్ చేయటం చూపించాను కదా, ఇలా సెట్ చేయటం, ఇలా కాకుండా ఇలా రిమూవ్ చేయటం. ఈ ఇవి పెట్టుకునేటప్పుడు ఇవి ఇలా పెట్టుకోవద్దు. ఇలా పెట్టామంటే మీకు ఇలా తీయాలంటే కష్టం అయితే, అందుకే ఎప్పుడు ఈ పొజిషన్లో పెట్టుకోండి. ఓకేనా? ఈ పొజిషన్లోనే పెట్టుకోండి, ఇలా తీయచ్చు. అదే ఇలా పెట్టుకున్నారనుకోండి మీకు కొంచెం కష్టం అయింది, వచ్చిందిలే కానీ కానీ ప్రాబ్లం అయింది కొంచెం ఇలాగా స్ట్రిప్పింగ్. ఇవి కూడా అంతే సేమ్, ఇవన్నీ బయట ఫేసింగ్ చూడాలి. ఇలాగా రిమూవ్ చేసుకోవాలి, ఇలాగా రిమూవ్ చేయడం. తర్వాత దీన్ని మనం అటాచ్ చేసుకుంటాం కదా, క్లాత్ సరిపోద్దు ఫ్రేమ్కి హ్యాండ్స్కి అలాగా, దీన్ని కూడా ఇలాగా రిమూవ్ చేసేసాం. ఇలా లాగుతున్నానని అన్ని క్లాత్లు ఇలా లాగటానికి కుదరదండి, కొన్ని కొన్ని అలా అవుతాయి. కొన్ని డెలికేట్ క్లాత్లు ఉంటాయి, కొన్ని మామూలు నార్మల్గా ఉంటాయి. అవన్నీ ఈ పేపర్ కూడా ఇలా తీసేయటమే. డిజైన్ వచ్చేసి అప్పుడు మనకు నీట్గా లుకింగ్గా అలా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఫీజింగ్ పేపర్ వల్ల ఏంటంటే డిజైన్ థిక్గా మంచిగా చక్కగా క్లియర్గా క్లారిటీగా పడుతుంది. అదే ఇలాగా రిమూవ్ చేయటం. పెట్టాలి ఏంటని చూపించాం కదా, అలాగా ఆ పెట్టిన దాన్ని అలా రిమూవ్ చేయాలి. అది అప్పుడు కస్టమర్కి ఇలాగ దీని కింద ఈ దారాలు ఇవి ఉంటాయని మీకు డౌట్ రావచ్చు. ఏం పర్వాలేదు, ఎందుకంటే లైనింగ్ వేసేస్తాం కాబట్టి ఈ వెనకాల ఇవి ఉన్న నో ప్రాబ్లం. ఓకేనా? ఇలాగ ఇవి ఇలాంటివి అయితే మనం కట్ చేసేస్తాం. ఇంత ఇంత ఏముంచాం, ఇలా పెద్ద పెద్ద అయినా కట్ చేస్తాం. కొంచెం క్లాత్లు ఏంటంటే కొంచెం పల్చటి క్లాత్లు అనుకో దారాలు కనిపిస్తాయి. ఆ క్లాత్లకి అలాంటి దారాలు కూడా కట్ చేసేయాలి, లేదంటే కనిపిస్తూ ఉంటాయి. పైన లైనింగ్ వేసినా కానీ పైకి కనిపిస్తూ ఉంటాయి. ఇది ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రేమ్ నుంచి క్లాత్ తీయటం ఎలాగో నేర్చుకున్నారు కదా. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, నోటిఫికేషన్ నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.